మరి ఈరోజు ఐటెం ఏంటంటే చేప డబ్బాలో నూనెలో ఆల్రెడీ ఉల్లిపాయలు, జీలకర్ర, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసాను, కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. తర్వాత టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఇలా తిప్పాలి గరిటెట్టి. టమాటాలు వేసిన తర్వాత అది మర్చిపోయాను చెప్పడం. ఓకే, ఒకసారి మూతెట్టి మళ్ళీ తీసి మళ్ళీ తిప్పాలి. మళ్ళీ తిప్పిన తర్వాత ఇలా విజిలెత్తే గమ్మునే ఉడికిపోద్ది అనమాట. విజిలేస్తుండాలి అప్పుడప్పుడు. ఓకే, ఈ మగ్గిపోయిన తర్వాత చేప డబ్బాలు వేసాను. చూసారు కదా డబ్బా, అది రెండు డబ్బాలు వేసాను అనమాట. రెండు డబ్బాలు వేసి మళ్ళీ గరిటె పెట్టి మళ్ళీ తిప్పాలి. తిప్పుడే తిప్పుడు. తిప్పిన తర్వాత నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే తెలుసు కదా, నెక్స్ట్ ఐటమ్ ఉప్పులు కారాలు. ఉప్పు ఆల్రెడీ వేసాను ఉల్లిపాయలు. నెక్స్ట్ ఐటమ్ పసుపు. తర్వాత ఐటమ్ ఏంటంటే కారం. ఇంకో ఐటమ్ ఏంటంటే ధనియాల పొడి. నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే ఏంటబ్బా ఇది చేప మసాలా. ఓకే, ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ గరిటె పెట్టి మళ్ళీ తిప్పాలి. ఒక విజిల్ వేసాం కదా, బాగా మగ్గిపోద్ది గమ్మున. ఇప్పుడు మగ్గిన తర్వాత ఏమైందంటే పొజిషన్ ఉప్పు ఎక్కువైంది, అందుకని బంగాళదుంపలు వేసాను. బంగాళదుంపలు వేసుకోవచ్చు, బాగుంటుంది. ములంకాయ కూడా వేసుకోవచ్చు, టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా తిప్పి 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 ఫుల్గా మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత ఇలా వస్తుంది. ఇంకా మగ్గాలి అంతే. ఇంకా వీడియో ఇక్కడతో ఆపేస్తున్నా మరి. Okay, bye.